జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు విభాగము డెబ్బై తొమ్మిది శ్రీమద్ రామాయణం యుద్ధకాండ. ఇందులో రెండవ ధర్మమైనటువంటి రావణాసురుడికి విభీషణుడు చెప్పిన బుద్ధిహిత ధర్మ సూక్తులు ధర్మాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఆ సభలోనే కుంభకర్ణుడు చెప్పినా కూడా రావణుడు వినలేదు. కుంభకర్ణుడు చివరికి యుద్ధం చేస్తానని చెప్పి కూర్చున్నాడు. తదుపరి మహాపార్శ్వుడు అనే ఒక రాక్షసుడు లేచాడు. అతడు రావణునికి పిన్ని కొడుకు. ఇతడు కూడా చాలా బలవంతుడు, మహావీరుడే. అతడు, మహారాజా రావణప్రభు, మీకు ఒక విన్నపం. ఈ మూడు లోకాలలో మిమ్ములను గెలవగల సామర్థ్యము గల ఎవరూ లేరు. నరులు లేరు, దేవతలు లేరు, గంధర్వులు లేరు, ఎవరూ లేరు. అంత మహావీరులు మీరు. మీరు ఒక రాముడు మానవుడికి జడుచుట అవసరము లేదు అని నా భావన. మీరు జడవరు అని కూడా నాకు తెలియను. ఇంకొక విషయము, సీతాదేవిని మీరు అపహరించి తెచ్చి అశోకంలో ఉంచారు. ఆమె మీపైకి మనసును మరలించకున్నది అని చెప్పారు. మీరు ఇంతకుముందు ఎంతమంది దేవతాస్త్రీలను, మానవకాంతలను, ఋషికాంతలను, రాజకాంతలను తేలేదు, వారందరినీ బలాత్కారంగా అనుభవించలేదు, మీపైకి మనసును మరలించుకోలేదు. ఇలాగనే ఈ సీతాదేవిని కూడా మీరు బలవంతంగా అనుభవించండి. ఒక కోడి పుంజు కాదన్నా కూడా కోడిపెట్ట దూరంగా పోవచ్చునేమో కానీ ఆ కోడి పుంజుకు కోరిక ఉన్నప్పుడు ఆ పెట్ట ఎక్కడికి పోలేదు. ఆ పెట్టను ఆ కోడిపుంజు బలవంతంగా అనుభవించట్లేదా? అలాగుననే మీరు ఈ సీతాదేవిని బలవంతంగా బలాత్కారం చేసి అనుభవించండి. ఇంకా ఆనాడు అతి సులభంగా ఆమె మీకు చేరువాగును, మీ పైకి తప్పక మనస్సును మరల్చుకును, అలా చేయుడి అని ఆ మహాపార్శ్వుడు సలహా ఇచ్చాడు రావణాసురుడికి. దుష్టులకు దుష్టులు దుష్ట సలహాలే ఇస్తారు అనే దానికి ఇక్కడ చాలా ఉదాహరణ ఈ మహాపార్శ్వుడి యొక్క సలహా రావణుడిది. అప్పుడు అంటాడు రావణుడు, మహాపార్శ్వ సోదర, నీవు బహుబావుగా చెప్పావు. పూర్వకాలంలో అది జరిగి ఉండేది. కానీ నేను ఒకానొకప్పుడు ఆకాశ మార్గంలో నా పుష్పక విమానంపై వ్యవహరిస్తూ ఉండగా బ్రహ్మలోకానికి దగ్గరలో పుంజకస్థల అనే ఒక దేవకాంత అప్సరస నాకు మెరుపు తీగ వలె కనిపించింది. ఆమె చాలా అందంగా ఉంది, బహు అందగత్తె. ఆమెను చూసి నేను మనసు పారేసుకొని ఆమెను నేను అనుభవించాలని వెళ్ళాను. ఆమె నా యొక్క కోరికను తిరస్కరించింది. ఆమె నన్ను తిరస్కరించింది. అప్పుడు నేను ఆమెను బలవంతంగా బట్ బట్టలు మొత్తం విప్పివేసి వివస్త్రను చేసి ఆమెను నేను పూర్తిగా అనుభవించాను. ఆమె ఎప్పుడు ఏడ్చుకుంటూ పోయి దగ్గరలో ఉన్న బ్రహ్మదేవునికి ఆమె యొక్క మొర వినిపించింది. అప్పుడు బ్రహ్మదేవుడు నన్ను పిలిచి మందలించాడు. రావణ, ఇది ఏమి దుష్టకార్యము? నీ పైన మనసు లేని స్త్రీని కూడా నువ్వు బలవంతంగా అనుభవిస్తావా? ఇది నీకు ధర్మం తెలియదా? చదువుకున్నావు కదా వేదము, బుద్ధి లేదా నీకు? నా వంశంలో పుట్టిన నీవు ఇంతటి దుష్కార్యాలు చేస్తున్నావా? ఛీ దుర్మార్గుడా, నేటి నుంచి నీవు గనక ఏ స్త్రీనైనా సరే ఆమెకు ఇష్టానికి వ్యతిరేకంగా నువ్వు ఆమె అనుభవిస్తే తక్షణమే నువ్వు నీ శిరస్సు వ్రక్కలై మరణిస్తావు. ఇది నా శాపం అని బ్రహ్మదేవుడు నాకు శాపం ఇచ్చాడు. ప్రహస్త మహాపార్శ్వ, నాకు ఈ విధంగా శాపం ఇచ్చాడు మా ముత్తాత బ్రహ్మదేవుడు. అందుకే ప్రహస్త, నేను ఆనాటి నుంచి నేటి వరకు ఏ స్త్రీని కూడా నాపై మనసు లేకపోతే వారిని నేను అనుభవించట్లేదు. నయానో భయాన్నో నాకు అను అనుకూలంగా మరల్చుకుంటున్నాను. నా పైకి ఆమె మనస్సు మరల్చిన తర్వాతనే నేను వారిని అనుభవిస్తున్నాను అని చెప్పాడు రావణాసురుడు. అప్పుడు మహాపార్శ్వుడు కూర్చునిపోయాడు. అప్పుడు రావణాసురుడు యొక్క చిన్న తమ్ముడు విభీషణుడు లేచాడు. ఇతన పరమ ధర్మమూర్తి. అన్నా, మీరు మాకందరికీ ప్రభువు, మహారాజు. మీ మేలు కోరి మాట్లాడుట, ధర్మంగా మాట్లాడుట మా విధి. నా యొక్క చెప్పబోవు పలుకులు ధర్మ పలుకులు, కోపం వహించక వినుము. ఆ సీతాదేవి మహాసాధ్వీమణి నేను చాలా దారుల ద్వారా విచారించాను. ఆమె దేవతలు, మానవులు, ఋషులు ఎవరు కూడా ఆమెను హింసించలేరు, ఆమెను ఎట్టి హాని చేయ తలపెట్టలేరు. ఆమె మహాసర్పము. అట్లాంటి సర్పాన్ని మెడలో వేసుకోవడానికి దేవతలకు కూడా సాహసించలేరు. అట్లాంటి మహాసర్పాన్ని సీతాదేవిని నీవు మెడలో వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు. నీకు ప్రాణహాని ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. నా మాట వినుము. ఆ మహాసర్ప కోరలకు నీవు బలి కావద్దు. దయచేసి నా మాట విను. ఆ శ్రీరామునితో ఉన్నవారు మహావీరులు. హనుమ, జాంబవంత, సుగ్రీవాదిగా గల కోటాను కోట్ల భల్లూక వానర సైన్యం చాలా బలవంతమైనది. వారిని మనం జయింప శక్యము కాదు. గనుక నా మాట విని ఆ మహాసాధ్వీమణి సీతాదేవిని సగౌరవంగా పల్లికిలో తీసుకుని వెళ్ళి ఆ శ్రీరామునికి అప్పగించి శరణు వేడు. నీవు, మేము, ఈ లంక అంతా క్షేమంగా ఉంటాం. నా మాట నువ్వు విను, దయచేసి విను అని ప్రార్థనతో చెప్పాడు విభీషణుడు. మహారాజా, వీరత్వంలో నేను త్రైలోక్య వీరుడిని అని అంటున్నావు. నీకు నువ్వే అనుకోవడం సరికాదన్నా. శ్రీరాముడు నిజంగా త్రైలోక్య వీరుడు, సర్వ అస్త్రశస్త్రములు తెలిసిన మహావీరుడు, ధర్మపరుడు, ఆడి తప్పనివాడు. ధర్మము అతని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అతడు మహా బల పరాక్రమములతో ఇంద్రుని మించినటువంటి మహావీరుడు. నీవు అతనితో పోరాడలేవు, వలదు. నీవు నా మాట వినక సీతామాతను రాముల వారికి అప్పగించి క్షమాపణ చెప్పని పక్షములో నీవు సూర్యలోకంలో, ఇంద్రలోకంలో, వరుణలోకంలో ఎక్కడ దాక్కున్నా కానీ ఆ శ్రీరాముని అస్త్రములు నిన్ను విడువవు, నిన్ను సంహరింపక మానవు. రాముడే కాదు, రాముడికి సరసమానమైనటువంటి మహా అస్త్రశస్త్రములు తెలిసిన మహావీరుడు ధర్మాత్ముడు, అతని తమ్ముడు లక్ష్మణుడు కూడా. ఇద్దరు వీరులుతో పాటుగా మహావీరులు హనుమ, సుగ్రీవుడు, జాంబవంతుడు, ఇతర కోటాను కోట్ల వానర భల్లూక సైన్యం వారి పక్షాన ఉన్నది. మనం వారిని ఎదిరించి యుద్ధంలో గెలవలేము. దయచేసి నీవు ఈ ప్రయత్నాన్ని విరమించుకో అనేసరికి రావణాసురుడి కంటే ముందే రావణాసురుడి యొక్క ప్రధాన సైన్యాధ్యక్షుడు లేచాడు ప్రహస్తుడు. విభీషణ, నీ మాటలు మాకు బాగుగా లేవు. మా ప్రభువు, మన ప్రభువు రావణాసురుడు మహావీరుడు, అతనిని జయింప దేవతలకే శక్యము కాదు. ఒక సామాన్య మానవుడు మమ్మల్ని జయించేది. యక్ష గంధర్వ సర్ప గరుడులు కూడా మమ్మల్ని తాకలేదు. ఒక రాజ్యము లేని రాకుమారుడు మమ్మల్ని గెలిచేది. మొదటి రోజే ఆ రాముడు ఓడిపోతాడు మా చేతిలో, నువ్వే చూస్తావు. ఇలాంటి నువ్వు భయంకరమైనటువంటి భీతి గొలిపే మాటలు పలకకు అంటాడు ప్రహస్తుడు. అంటాడు విభీషణుడు, ప్రహస్త, నీవు సర్వ సైన్యాధ్యక్షుడుగా ఉండి రాజుకి హితోక్తులు ఏది మంచియో ఏది చెడ్డయో చెప్పవలసింది పోయి రామ్ ఆ రాజుకి హాని కలిగే మాటలు చెప్తున్నావు. నీ డంబములు ఆపు, డంబాలతో పనులు జరగవు. నీవు రాజు యొక్క మేలును కోరువాడిగా నాకు కనిపించటం లేదు. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన పురుషోత్తముడు, ధర్మ నిరతుడు, మహారథుడు, శరణు కోరినవాడు రక్షించువాడు, సర్వ అష్టశస్త్రములలో పండితుడు. మర్చావా? రాముడు ఒకటిన్నర ముహూర్త కాలములో, అంటే మనకైతే నేడు డెబ్బై రెండు నిమిషాలు, ఖరుడు, దూషణుడు, త్రిశిరుడుతో బాటుగా ఉన్నటువంటి పద్నాలుగు వేల మంది మహావీరులను, రాక్షస గణాలను సంహరించాడు రాముడు. మరిచావా అతని యొక్క సామర్థ్యము, శక్తి? ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, నీవు, ఇంకా మన నికుంభులు, దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు, అతిరథుడు, మహాకాయుడు, అకంపనుడు, ఇలాంటి వారు ఎవ్వరు కూడా ఆ శ్రీరామ లక్ష్మణ సైన్యాన్ని కానీ వారిని కానీ ఎదిరించలేరు. యుద్ధానికి వెళ్తే మనం తప్పక ఓడిపోతాం, తెలుసుకో. మన రాజు ధర్మ న్యాయము లాంటిది మర్చిపోయి ఇలాంటి పనులు చేస్తుంటే ధర్మం రక్షించదు కదా. పైగా శ్రీరాముడు మహావీరుడు, అతన్ని మనం గెలవగలమా? నీవు ప్రభువు పైన భక్తి ఉన్నవాడవైతే సీతాదేవిని సగౌరవంగా శ్రీరామునికి అప్పగించమని చెప్పు. అదే నీ ప్రభుభక్తి అవుతుంది. కాకపోతే నీకు ప్రభుభక్తి లేనట్టుగా అవుతుంది అని మందలిస్తాడు ప్రహస్తుడిని విభీషణుడు. అప్పుడు వెంటనే రావణాసురుడు యొక్క జ్యేష్ఠ కుమారుడు ఇంద్రజిత్తు లేచి, పినతండ్రి, ఇట్టి మాటలు నీవు అన్నావు గనుక బ్రతికిపోయావు. ఇంకొకడు ఎవడైనా అంటే బ్రతికి ఉండేవాడు కాదు. ఇలాంటి పిరికి మాటలు నీవు ఈ సభలో పలకవచ్చునా? తండ్రి యొక్క శక్తి సామర్థ్యములు మా శక్తి సామర్థ్యములు నీకు తెలియవా? నీవు ఆ రాముణ్ణి పొగుడుతున్నావు ఎలా? ఓ పినతండ్రి, ఒక మానవ మాత్రుడా మమ్మల్ని గెలిచేది? మేమా అతని చేతిలో ఓడిపోయేది? నీకు తెలియదా? నేను ఇంద్రుణ్ణి గెలిచి తెచ్చి బంధించి లంకలో పడేశాను. అతని ఐరావతానికి దంతాలు పెరికేశాను. నా శక్తి సామర్థ్యాలు కూడా నీకు తెలియదా? ఇలా మాట్లాడుతున్నావు అనేసరికి విభీషణ్ అంటున్నాడు, నాయన ఇంద్రజిత్తు, నీవు కుర్రవాడివి, బలవంతుడివే కాదనను. కానీ తండ్రి అలాగే మహారాజు యొక్క గొప్పతనాన్ని నువ్వు పొగుడుతున్నావు, కానీ శత్రువు యొక్క గొప్పతనం నీకు తెలియటం లేదు. తండ్రి మేలు కోరి మాట్లాడాలి. అధర్మంలో ఉన్నాం మనం, ఎలా గెలవగలం రాముణ్ణి? రాముడు మహావీరుడు అని వినలేదా? నీ తండ్రి అధర్మ కార్యాలు చేస్తుంటే నువ్వు దానికి మేలుకలు పలుకుతూ ఉంటే ఎప్పుడు మీ తండ్రి మారుతాడు? ఇది మీ తండ్రికి, మీకు, మాకు, అందరికీ లంకకి నష్టము కాదా? నువ్వు శత్రువు యొక్క బలాన్ని మదించు, తెలుసుకో. నీకింకా బాల్య చాపల్యం ఉన్నది. తండ్రికి మేలు చేయు పలుకులు పలుకుము, తగు నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే మీకు మాకు ఈ లంకకు చేడు తప్పదు. శ్రీరాముడు బడబాగ్ని, ఆ బడబాగ్నిలో పడి మిడతల వలె రాక్షస సైన్యం త్వరలోనే నాశనమైపోతుంది. అట్టి ప్రమాదం రాకుండా ముందుగుండా ప్రణాళిక వేసుకోండి. మహారాజా, నా మాట విశ్వసించుము. ఈ సైన్యాధికారి కానీ మంత్రి కానీ కుమారుడు ఇంద్రజిత్తు కానీ సరైన పలుకులు చెప్పటం లేదు. వీరు వాస్తవాన్ని మదించలేదు. నేను వాస్తవాన్ని మదించి చెప్తున్నాను. రామునితో వైరం వద్దు, నష్టపోతారు. నా పలుకులు విశ్వసించండి. రామునికి మాత సీతను అప్పగించండి, క్షమాపణ చెప్పండి. మీరు మేము అందరం బతికిపోతాం. ఇది వాస్తవం. రాముడు సామాన్యుడు కాడు, మహావీరుడు అని చెప్పాడు అన్నకి అందరికీ కూడా విభీషణుడు. జై శ్రీమన్నారాయణ.